ఆర్చ్ వద్ద కాంట్రాక్ట్ కార్మికుల నిరవధిక సమ్మె నాలుగో రోజు చేరుకుంది శుక్రవారం నుంచి ప్రతిరోజు పన్నెండు గంటల రిలే నిరాహార దీక్షలు చేపట్టనున్నారు తొలగించిన కాంట్రాక్టు కార్మికులను విధుల్లోకి తీసుకునేంత వరకు దీక్షలు కొనసాగిస్తామని ప్రజా సంఘాలు జేఏసీ చైర్మన్ జగ్గునాయుడు పేర్కొన్నారు కార్మికులు పోరాడి సాధించినటువంటి హక్తుల్ని పరీక్షించుకోవాలని డిమాండ్ చేస్తూ గత నాలుగు రోజులుగా విశాఖ వృత్తి అఖిలపక్ష కాంట్రాక్ట్ కార్మ సంఘాలను మీరు చేస్తున్నటువంటి ఈ సమ్మె నేటికి నాలుగు రోజులైంది గత నాలుగు రోజులుగా మీరు చేస్తున్న సమ్మె రోజు రోజుకి అత్యంత దేశంగా జరుగుతూ ఉంది ఇంతవరకు ఈ సమ్మె రాష్ట్రాలు వచ్చినటువంటి ప్రతి కార్మికుడికి కార్మికు విశాఖ జిల్లా అఖిలపక్ష కార్మిక సంఘాలు ప్రజా సంఘాలు చేసే తరఫున ఉదయపూర్తిగా అంతా తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా ఈ సమ్మె మనం తుదుతూ చేయడం కోసం నిన్న కాంట్రాక్ట్ కార్మి సంఘాల జేఏసీ నాయకులు కూర్చున్నారు కాంట్రాక్ట్ కార్ సంఘాల నాయకులు ఈ రోజు నుండి పన్నెండు గంటల సేపు ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు పన్నెండు గంటల సేపు ప్రతిరోజు ఇదే నిరాహారలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు దానిలో భాగంగా ఈ రోజు సామరాజు గారు నెంబరామ గారు అప్పారావు గారు భాస్కరరావు గారు ఏఐటీసీ సిఐటీయు హెచ్ఎంఎస్ ఐఐటి సంఘాల నుంచి ఈరోజు గెస్ట్లో కూర్చున్నారు వీరందరికీ విశాఖ జిల్లా అఖిలపక్ష కార్మిక సంఘాల తరఫున ప్రజా సంఘాలు చేసే తరఫున హృదయపూర్వకంగా అభినందనలు చేస్తా ఉన్నాం ఖచ్చితంగా మీ దీక్షలు ముక్కు కాంట్రాక్ట్ కార్మి తరగ పోరాటం వృధా కాదు ఖచ్చితంగా మనం విజయం సాధిస్తాం మన విజయాన్ని ఏ శక్తి ఆపడదని చెప్పని ఈ సందర్భంగా మేము చెప్పదలుచుకున్నాం యాజమాన్య ప్రభుత్వానికి ఉంది వీళ్ళు ఒక రోజు చేస్తారు సమ్మె రెండో రోజు చందరూ డ్యూటీ పోతారని చెప్పని కానీ యాజమాన్యం అంచారు యాజమాన్య అంచనాలు ప్రభుత్వ అంచనాలు అధికారుల అంచనాలు స్టీల్ ప్లాంట్ యాజమాన్యాల అంచనాల్ని తలకిందులు చేస్తూ ఒక రోజు కాదు రెండు రోజులు కాదు మూడు రోజులు కాదు నాలుగు రోజులుగా అత్యంత చేపట్టుగా సమ్మె చేస్తున్నాం కాబట్టి స్టీల్ ప్యాంట్ కాంట్రాక్ట్ కార్కి చేతూ ఉన్నాం అంతేకాదు నిన్న మనం సమీక్ష నిర్వహించాం అందులో చేస్తుంది మొత్తం స్టీల్ ప్యాడ్లు ఉత్పత్తి కేవలం అంతా కలుగుతా ఉంది కీలకమైనటువంటి కీలకమైనటువంటి డిపార్ట్మెంట్ సమ్మె చేపట్టుగా తరుతా ఉంది ఇప్పుడు సమాచారం ప్రకారంగా ఉత్పత్తికి ఆటంకందిగా అక్కడ సమీక ఉందని చెప్పి కాబట్టి యాజమాన్యాన్ని అంతరాలు తలకిందులు చేస్తూ కాంట్రాక్ట్ కార్మికులు పట్టుదలగా సమ నిర్వహిస్తున్నారు ఖచ్చితంగా మనం చెప్పి అవుతామని చెప్పని ఈ సందర్భంగా మరోసారి మీరు దృష్టికి తీసుకొస్తున్నాం అయితే యాజమాన్యం సమాధానం ఉత్పత్తి నష్టం జరిగినా సభ్య కోసం సభ్య పరిష్కారం చేయడం ఈరోజు సమ్మెను విచ్ఛదించడం కోసం ఈరోజు కూతురు పంచా ఉంది కేంద్ర ప్రభుత్వ ఆదేశాలతో ప్లాంట్ ఏమైనా పోలేదు సమ్మెను మాత్రం చేయాలి ఇది వాళ్ళ స్వతంత్రాలు ఏ కనిపిస్తూ ఉంది దానిలో భాగంగానే కాంటాక్ట్ల ద్వారా కార్మీర్ బిల్లిపిస్తున్నారు మెసేజ్లు పెడుతూ ఉన్నారు మీ విధుల్లోకి రాకపోతే మిమ్మల్ని ఉద్యోగాలు తీసేస్తాం वेरे <laughs> जॉइंट